ఆరు గ్యారంటీలు అమలు చేసేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి తెలిపారు. గురువారం వారు మీడియాతో మాట్లాడారు. హామీల అమలులో ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే సునీతారెడ్డి ఆరోపించడం సరికాదన్నారు. హరీష్ రావు మెదక్ జిల్లాకు పట్టిన శని అని అన్నారు. జిల్లాలోని సమస్యలను ఏనాడు పట్టించుకోలేదని మండిపడ్డారు. కార్యకర్తలను అణచివేసే కార్యక్రమాలకు పాల్పడినందుకే సునీతారెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయించామన్నారు. ఈ నెల 20న మెదక్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉందని, రోడ్ షోకు నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి చేరికతో బలం మరింత పెరిగిందన్నారు. సమావేశంలో ఎంపీపీ జ్యోతి, నాయకులు మల్లేష్, కరుణాకర్ రెడ్డి, నారాయణ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, శ్రీనివాసరావు, నరేందర్ రెడ్డి, విశ్వంభరస్వామి, శ్రీనివాస్ గుప్తా, మణిదీప్, హబీబ్ ఖాన్, రషీద్, హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు ఇక నర్సాపూర్ కానీ తర్వాత మెదక్ పార్లమెంట్ రాగానే కానీ తర్వాత ఒకటే ఉపన్యాసం ఇస్తుంటారు. మనం ఏమంటారంటే మనం కాంగ్రెస్ నొడగొట్టాలి, కాంగ్రెస్ హామీ లేదు తర్వాత అది అంటున్నారు. వారికి మాట్లాడే ముందు సిగ్గుండాల, తర్వాత సిగ్గు ఉండాలా, తెలంగాణ భాషలో లజ్జ ఉండాలా. వారు ఏ కార్యక్రమాలు చేసిర్రో తర్వాత వాళ్ళ అంతరాత్మకు వదిలేస్తున్నాం. తర్వాత హరీష్ రావు గారు నువ్వు జిల్లాకు పట్టిన శని అని చెప్పేసి బహిరంగంగా చెప్పినాం, గతంలో చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకున్న తర్వాత ఈరోజు ఓట్లు అడగడానికి తర్వాత వచ్చిన ఈరోజు 6 గ్యారెంటీల్లో అన్ని గ్యారెంటీలు కూడా ఒకటి మాకు కూడా ఉండే తర్వాత రుణమాఫీ కూడా 15 తారీఖు లోపల కంప్లీట్ అవుతుందని చెప్పి అన్న రేవంత్ అన్న అంటుండు. అందుకోసానికి రైతులకు చెప్తున్నాం, రైతుల కళ్ళబొల్లి మాటలు చెప్తుర్రు, కల్లాలలో వద్దునంటారు. సిగ్గు లేకుండా కల్లాలలో మనుషులు చచ్చిపోతేనే కనీసం పరామర్శించిన పాపాన పోలే. నేను చేసిన ధర్నా ఆడ కల్లాల తర్వాత వరి ధాన్యం మొత్తం తడిసిపోతే కనీసం అక్కడ ఉన్న తర్వాత నీ యంత్రాంగం కానీ నీ పార్టీ శ్రేణులు కానీ రాలే. తర్వాత హరీష్ రావు గారికి ఓటేస్తే ఆడలేడు ఈడలేడు, ఉట్టి పోతుంది. బీజేపీకి ఓటేస్తే తర్వాత మనకు వచ్చేది లేదు, సచ్చేది లేదు. బీజేపీ వాళ్ళు అయినా గుర్తే పట్టారు తర్వాత. అందుకోసం నేనేమంటా అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం వల్ల ఈరోజు రాష్ట్రంలో మనం అన్న రేవంత్ అన్న గారు తర్వాత డైనమిక్ లీడర్, అందరికి చెప్పిన మాట తప్పకుండా ఇచ్చిన హామీని నిలబెట్టుకునే లీడర్ ఉన్నారు కనుక కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని హామీలు నెరవేర్చడానికి, రుణమాఫీ చేయాలంటే కాంగ్రెస్ కావాలి, డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలంటే కాంగ్రెస్ కావాలి, పిల్లలకు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలి కాంగ్రెస్ కావాలి, ఈరోజు ఆరోగ్యశ్రీ ఇవ్వాలంటే కాంగ్రెస్ కావాలి, ప్రతి కార్యక్రమం చేయాలంటే కాంగ్రెస్ కావాలి, పింఛన్ ఇవ్వాలంటే కాంగ్రెస్ కావాలి, రేషన్ కార్డు కూడా తర్వాత త్వరలో కూడా విడుదల అవుతున్నాయి. ఏది చేయాలన్నా కాంగ్రెస్ కావాలి. ప్రశ్న కొంతమంది పోయిన పార్టీలో అంటే నువ్వే పార్టీలు మారేదాని తర్వాత టికెట్ ఇచ్చిన వాళ్ళకే నామం పెట్టిందని, టికెట్ ఇచ్చిన వాళ్ళకే విశ్వాసానికి విశ్వాసంగా టికెట్ ఇస్తే మోసం చేసిన దానివి. నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం, తర్వాత దయ్యాలు వేదాల వల్ల కొండ సురేఖ గురించి మాట్లాడింది. ఆమె అన్నది చెప్పింది, ఆమె ప్రెస్ మీట్లే చెప్పింది, నేను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి నిబద్ధతతో పనిచేస్తా, నేనైతే తర్వాత నమ్మిన పార్టీకి మోసం చేసే రకం కాదన్నది. నువ్వు పార్టీ తర్వాత నీకు 2 గంటల సస్పెండ్ చేస్తే మరి నీ చర్చలు ఏడిపోయినాయి, మబ్బుల చర్చలు మరి. అవు ఎస్, నేను కాంగ్రెస్ పార్టీ నాయకునిగా నేను సస్పెండ్ చేయించింది వాస్తవం, నేను కంప్లైంట్ చేసింది వాస్తవం, నేను నికార్సైన కాంగ్రెస్ వాదిని. నీకు నికార్సైన కాంగ్రెస్ వాది అయితే నీకు ఎన్ని అవకాశాలు ప్రోటోకాల్ సమస్య వచ్చిందంట. ఆమె 10 సంవత్సరాలు జెండా మోసిందంట. అగో ఈ కార్యకర్తలు మోసినాం, మేము జెండా మోసినాం. అగో గీన వచ్చిన తర్వాత అందరం ఒక జెండా కొనుక్కొచ్చుకొని మోసినాం. నువ్వు ఎప్పుడన్నా తర్వాత నువ్వు ఎప్పుడన్నా కాంగ్రెస్ పార్టీ నువ్వు మంత్రిగా ఉంటే కనీసం ఆఫీస్ జాగా ఇస్తే ఆ జీవో ఇచ్చి ఇంప్లిమెంట్ చేయించి.